ఇలాగా చూడండి. ఇప్పుడు ఇంకొకటి ఈ శారీ ఉంది కదా, ఇంకో జాకెట్ ఎక్కడ పెట్టాను, ఇక్కడ ఉంది చూడండి. ఇంకొకటి ఇది ఈ శారీ మీద తెప్పించాను. దీనికి ప్లెయిన్ వచ్చింది బ్లౌజు, నాకు అంతగా నచ్చలేదు. దీనికి ఇది చూడండి వర్క్, బ్లౌజు ఫుల్ హ్యాండు. దీనికి ఇది ఇలాగా. ఇది ఇంకొక దానికి చెక్ చేశాను నేను. ఇది లైట్ కలర్ కదా, దీనికి కూడా వేసుకుంటాను అప్పుడప్పుడు ఇలాగా, ఏదో సింపుల్గా చిన్న చిన్న ఫంక్షన్లు బయటకు వెళ్ళేటప్పుడు ఇలాగ. ఇదొకటి, మళ్ళీ ఇంకొకటి ఉంది చూడండి. వీటికి బ్లౌజులు రావు, ప్లెయిన్ వస్తాయి, మనం వేయలేము. దీనికి కూడా ఇలా వేసుకోవచ్చు ఇలాగా. చూడండి ఎంత బాగుందో నెక్కు. ఈ కటింగ్ వస్తే కుట్టాలంటే ఇంకా ఎక్కువ తీసుకుంటారు బయట వర్క్, మామూలు వర్క్ కంటే. ఈ దీన్ని ఏమంటారు, కట్ వర్క్ ఎక్కువ తీసుకుంటారు కట్ వర్క్కి. ఈ 3 శారీస్కి ఇది ఒక్కటి సెట్ అయింది చూడండి. ఇప్పుడు ఇది ఒకటి ఇలా ఉంది కదా, దీనికి కూడా బాగుంటుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజు ఇలాంటిదే ఇచ్చారు, ఈ కలరే, ఈ బార్డర్ కుట్టారనమాట. ఈ శారీలో ఈ బార్డర్ ఉంది కదా, అందుకని ఈ శారీకి ఇది సెట్ అయింది. అలా చెక్ చేసుకుంటాను ఓల్డ్ శారీస్కి, అసలు సూపర్ ఉంటాయి. ఇది చాలా బాగుంది ఈ బ్లౌజ్ వేసుకుంటే. ఆ ప్లెయిన్ బ్లౌజు వాళ్ళు ఇచ్చిన దానికంటే కూడా ఇది ఇంకా బాగుంది. అలాగా.